Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు బ్రేక్ఫాస్ట్గా మిగిలిన దోస పిండితో గుంట పొంగనాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికి ముందుగా ఒక 2 చిన్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవి తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పులిసిన దోసపిండి అయితే ఇవి బాగుంటాయి. కొంచెం పులిసిన దోసపిండి తీసుకొని దాంట్లోనే ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి అవి వేసుకోండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని అన్నీ బాగా కలిపెట్టుకొని నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. మరీ నీళ్ళగా ఉంటే బాగుండదు, అట్లని మరీ గట్టిగా వేసుకుంటే అవి కూడా గట్టిగా వస్తాయి. సో ఈ కన్సిస్టెన్సీలో వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత పొంగనాలది అది పెట్టుకొని దాంట్లోనే అన్నిటిలో ఆయిల్ వేసుకోండి నీట్గా. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకున్నా బాగుండదు, కొంచెం వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాంట్లో అన్నిటిలో పొంగనాలు లాగా వేసుకోండి. పిండిని ఇలా వేసుకొని బాగా ఒక 2 మినిట్స్ అలా ఉంచండి మూత పెట్టుకొని. అప్పుడంతా బాగా ఉడికిపోతుంది. అప్పుడు మనం రెండో సైడ్ తిప్పుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఒక ప్లేట్లో తీసుకుంటే గుంట పొంగనాలు రెడీ అయిపోయింది. మీ దగ్గర దోసపిండి ఉంది, ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా చేసుకుంటే, బోండాలు తినాలన్న ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బోండాలంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయిపోతుంది. అది కాకుండా ఇలా చేసుకుంటే తక్కువ ఆయిల్తో మంచి టేస్టీగా తినేసేయచ్చు. దీంట్లో చట్నీ, ఎర్రకారం ఏం వేసుకున్నా కానీ అదిరిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.